Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో రాజకీయాలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి. ఒకవైపు tdp janasena bjp పొత్తు పెట్టుకుంది, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సింగిల్గా వస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సింగిల్గా వస్తున్నప్పటికీ ఇక్కడ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ మనవడు ఎవరైతే జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారో అతని అభిమానులు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించి తీరుతామని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెప్తున్నారు. ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి తీరుతామంటే జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లో ఉండాల్సిన తెలుగుదేశం పార్టీ వేరే వాళ్ళ చేతుల్లో ఉంది, ఇది ఎంత మాత్రం న్యాయమని కూడా వాళ్ళు ఒక నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళ చేతుల్లోకి పార్టీ ఇవ్వకుండా వీళ్ళు నందమూరి ఫ్యామిలీ పార్టీని నారావారి ఫ్యామిలీ చేతుల్లో ఉంది. ఇదే నేపథ్యంలో ఖచ్చితంగా junior N T R fans Y S R Congress పార్టీని వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తామని చెప్తున్నారు. అయితే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నామినేషన్లు వేస్తున్నారో ఆ నామినేషన్లకు జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పూలమాలలు వేయడం కూడా మనం చూస్తున్నాం. అయితే అదే దానికి సంబంధించి ఒక వీడియో కూడా మనం ప్లే చేసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే జూనియర్ కొడాలి నాని నిన్నటి రోజు అక్కడ నామినేషన్ చేసే రోజుకి వెళ్తే అక్కడ కొడాలి నాని అక్కడికి వెళ్ళినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు అక్కడ చూడొచ్చు, అక్కడ ఇక్కడ ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా కొడాలి నాని మెడలోకి వేయడానికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని పూల పూలమాలకేసి కొడాలి నాని మెడలో వేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే ఇక్కడ మనం చూడొచ్చు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు మద్దతు తెలుపుతున్నారు, కొడాలి నానికి ఎందుకు మద్దతు తెలుపుతున్నారు అంటే ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా వైసీపీలో ఉన్నారు, వైసీపీని గెలిపించడానికి ప్రయత్నాలు చేస్తారు అని మనకు తేటతెల్లమవుతుంది. మరి ఇది మాత్రం tdp శ్రేణులకు పెద్ద ఎత్తున షాక్ అనిపించాలి. ఎందుకంటే tdp పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది సీనియర్ ఎన్టీఆర్ స్థాపించినప్పటికీ సీనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీకి ఎవరికి పెద్దపీట వేయకపోవడంతో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొద్దిగా అసంతృప్తి చెంది ఇక్కడ కొడాలి నానికి లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. అదిగాక కొడాలి నాని సేమ్ సామాజిక వర్గం కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. మరి ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉంటాము, ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మద్దతు తెలుపుతాము అని చెప్పేసి కొడాలి నాని సభలో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థి అక్కడ నామినేషన్ చేయడానికి తెలిసినా కూడా ఎన్టీఆర్ పోస్టర్లు, ఎన్టీఆర్ ఫోటోలు వెలుస్తున్నాయి. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఎన్టీఆర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇక్కడ పెద్ద ఎత్తున వెలుస్తున్నాయంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ నేపథ్యం ఎన్నికల సమయంలో మాత్రం జూనియర్ ఎన్టీఆర్ tdp కాకుండా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలుపుతడంతో ఇక్కడ tdp కి పెద్ద దెబ్బ అని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు tdp janasena bjp పొత్తుతో వస్తున్నాయి. మరి పక్క హీరో పవన్ కళ్యాణ్కి అంత పెద్ద పీట వేస్తున్నాడు, మన సొంత హీరో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు. మరి జూనియర్ ఎన్టీఆర్కి పెద్ద పీట వేయకూడదు, ఎవరికో పెద్ద పీట వేయడం ఎంతవరకు కరెక్ట్? మరి జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు ఫ్లెక్స్ ప్లెకార్డులు పట్టుకుని tdp సభలకు పోయినప్పుడు ఎంతగా అవమానించారంటే ఖచ్చితంగా యూబేరీతో సభ పెట్టినోడు కావచ్చు, ప్రజాకాలం సభలో కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు పట్టుకుని ఎవరైతే ఫ్యాన్స్ వెళ్ళారో మనం ఒకనొక సమయంలో వాళ్ళని కొట్టడం కూడా చూసాం. అంటే వాళ్ళ అవమానించే విధంగా ఉంది. ఆ ఫ్లెక్సీలు తీసేయండి, ఆ ఫోటోలు తీసేయండి అన్న పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు పట్టుకొని వచ్చిన, జూనియర్ ఎన్టీఆర్ ప్లకార్డులు పూలమాల కేసుకొని వచ్చినా కూడా వాళ్ళు స్వాగతిస్తున్నారు వాళ్ళని. రండి, మాకు పూలమాలలు వేయండి, ఫోటోలు తీసుకొని ఉండండి, మాకు మద్దతు తెలపండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇలాంటి పరిస్థితి నెలకొంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచిగా వెళ్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గతంలో కూడా మంచి పరిపాలన చేశారు, ఇప్పుడు కూడా మంచి పరిపాలన చేస్తారని మాకు నమ్మకం ఉందని వాళ్ళు ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. ఇండైరెక్ట్ గా చెప్పడం అంటే వాళ్ళు మద్దతు తెలపడంతో ఇండైరెక్ట్ గా చెప్పడము అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సభల్లో ఈ జూనియర్ ntr ఫోటోలు, జూనియర్ ntr ఫ్లెక్సీలు వెళ్చడంతో ఖచ్చితంగా tdp కి పెద్ద శాఖ అని చెప్పాలి. మరి ఎన్నికల సమయంలో జూనియర్ ntr ఫోటోలు, జూనియర్ ntr ఫ్లెక్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీల్లో హల్చల్ చేయడం మీరు ఎలా చూస్తున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.